Tutti frutti చేసుకున్నామండి ఈ మిగిలిపోయిన ముక్కలతో, పుచ్చకాయ ముక్కలతో. ఇప్పుడు ఇది సన్నగా ఇట్లా కట్ చేసుకోవాలా. అలా అంతా కూడా ఇట్లా తాటంతా తీసేసుకోవాలా. దీన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలా. ఈ పుచ్చకాయ ముక్కల్ని వెనకాల పీస్ తీసేసి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలా. ముక్కలన్నిటి కూడా మనకి ఎన్ని కావాలన్నా అన్ని ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. ముక్కనే చూడండి సన్నగా ఉంది. ఇట్లా కట్ చేసుకొని వాటర్ పెట్టి కొంచెం వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ ముక్కలు ఎత్తి ఇందులో పోసేసుకొని, పోసేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నాము. పది నిమిషాలు అయితే ఉడికింది ఇది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసుకొని వాటర్ అన్ని సపరేట్ చేసేసుకున్నాము. చూడండి ఇట్లా పట్టుకుంటే ఇట్లా అన్నం ఉంటే ఇట్లా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు వాటర్ సపరేట్ చేసేద్దాం. ఈ వాటర్ అన్ని కూడా ఇట్లా సపరేట్ చేసేసుకోవాలా. అండి ఇవి కొలతకి ఒక కప్పు నిండా ఉన్నాయి. ఒక కప్పు ఈ పుచ్చకాయ ముక్కలు అయితే హాఫ్ కప్పు చక్కెర తీసుకోవాలా. కప్పు పుచ్చకాయ ముక్కలు కాబట్టి హాఫ్ కప్పు వచ్చి చక్కెర తీసుకున్నాను. కప్పు చక్కెర తీసుకున్నాను కాబట్టి చిన్న గ్లాస్ నిండా వాటర్ అయితే తీసుకున్నాను. చక్కెర బాగా కరగాలండి. తీగ పాకం వచ్చేదాకా మనము కరగబెట్టుకోవాలా. మూత పెట్టుకొని కడిగి కరిగించుకున్నాం అండి. ఈ విధంగా అయితే కరిగించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి చక్కెర. ఇద్దో అండి ఈ విధంగా అయితే పాకం చాలు. ఇద్దో అండి ఈ విధంగా తీగ పాకం లాగొస్తే ఈ ఎక్కువ పాకం పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముసర ఈ ముక్కలు పోసేసుకున్నాం.
చేతి విషయం.
ఈ ముక్కలు ఎంత జీరాకు పడాలంటే పది నిమిషాలు గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇవి ఇవి మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు అంతా కూడా బాగా గెరిటతో కలిపాను. మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకున్నాం.
ఇవి పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. జీరాల పోసిన తర్వాత కూడా పది నిమిషాలు పాటు ఉడికించుకోవాలా. ఇది ఉడికిన తర్వాత ఈ ఒక బౌల్లో పోసుకోవడమే. ఈ జీరా పడకుండా అన్నీ కూడా ఇట్లా కప్పుల్లో పోసుకొని మనకి కావాల్సిన కలర్స్ వేసుకోవచ్చండి. నాకైతే మూడు కప్పులకి వేసాను. మూడు కలర్లే రెండు కలర్సే ఉన్నాయని వేసాను. ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇవి ఇదో ఈ జీరా మిగిలిన జీరా ఉంది కదా, ఇది మనం ఏదైనా స్వీట్ చేస్తాం కదా అందులో వేసుకోవచ్చు. తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. ఇప్పుడు నాకు రెండు ఆరెంజ్ రెడ్ కలరే ఉంది కాబట్టి రెండు కలర్సే వేసాను. మామూలుగా ఒకటైతే అట్లనే పెట్టాను.
గ్రీన్ ఉన్న ఏ కలర్ ఎన్ని అయినా వేసుకొని మీరు ఇట్లా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇవి. ఇవి వేసిన తర్వాత పన్నెండు గంటల సేపు ఇట్లనే మూత పెట్టుకొని ఇట్లనే ఉంచుకోవాలండి. పన్నెండు గంటలు అయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద అయినా సరే, నేనైతే రాత్రంతా ఉండిచ్చాను, టిష్యూ పేపర్ మీద అయినా సరే న్యూస్ పేపర్ మీద అయినా సరే వేసుకొని ఆరబెట్టుకోవచ్చు.
రెండు గంటల సేపు అయితే ఇవి పెట్టాను. ఇప్పుడు పేపర్ మీద ఆరబోసుకోవాలా.
ఇట్లా అన్నీ కూడా టిష్యూ పేపర్ మీద అయినా ఒక పేపర్ మీద అయినా ఇట్లా ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కిందే ఆరాలి ఇవి, ఎండకి ఏమి ఎండకూడదు. ఆరిపోయినాయంటే అంతే, ఇంకా రెడీ అయిపోయినట్టే.
ఈ విధంగా ఆరబెట్టుకోవాలా. నాకైతే నాలుగైదు గంటలు ఆరాయి. ఇప్పుడు తడి లేకుండా నీట్గా ఆరిపోయి కూడా పోయాయి. ఇప్పుడు అన్నీ కూడా ఒక కప్పులో తీసేసుకున్నాం.
ఐస్ క్రీమ్లోకి, మిల్క్లోకి, మిల్క్ షేక్కి ఇవన్నీ కూడా టాపింగ్ చేసుకోవచ్చండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు నచ్చినట్లయితే thank you అండి.